Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? మరొకసారి మీకు ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి యేసులో ఉన్న ప్రతి వారికి ప్రతి క్షణం నూతనమే. మరి ఎవడైనా క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును. మరి పాత వాటిని వదిలేసి నూతనమైన విధానంలో మనము ప్రభువును సేవించుట కొరకు ప్రభు మనల్ని ఆయత్తపరచాలని కోరుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, చాలా కాలమైంది కదా. మీరు ఎవరైనా మీ ప్రార్థన అవసరతలు ప్రియ దేవుని బిడ్డలారా కామెంట్లో తెలియచేయండి. ముఖ్యంగా కొంచెం ఈ మధ్య కాలంలో మీటింగ్స్ అలా బిజీగా ఉన్నాం కదా ప్రియ దేవుని బిడ్డలారా, అలా ఉండి చేయలేకపోతూ వచ్చారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ప్రార్థన అవసరతలు ఆ కామెంట్లో తెలియచేయాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. రండి, ఈ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా నేటి Hebron calendar చూద్దాం. వందో కీర్తన నాలుగో చరణం, అదే మధ్య భాగం. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆవరణము అనే దానికి చాలా ప్రశస్తమైనటువంటి విలువ ఉంది. ఎందుకంటే పాత నిబంధనలో ఆవరణం అనేది చాలా అత్యవసరం. ఇప్పుడు కూడా మనం ఇల్లు కట్టుకుంటే కొంచెం ఇంటి ముందు ప్లేస్ ఉంచుకుంటూ ఉంటాం. పాతకాలంలో బైబిల్లో ఏదైనా ఒక బలి ఇచ్చినప్పుడు ఆ బలి మాంసమును ఆవరణంలో కూర్చొని తినేవాళ్ళు యాజకులు. ఏదేమైనప్పటికీ ఆవరణం అనేది చాలా శ్రేష్టమైందని కూడా చెప్పాలి. కాబట్టి మనం దేవుని మందిరంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చేది ఆవరణమే. సరే, ఏదేమైనప్పటికీ ఈ ఆవరణం గురించి మందిరంలో బైబిల్లో ఏముంది అంటే ఎనభై నాలుగో కీర్తనలో కోరహ కుమారులు చెప్పారు. ఏమని చెప్పారు అంటే నేను ఒకసారి చదువుతాను వినండి. ఎనభై నాలుగో కీర్తనలో, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఎనభై నాలుగు పదిలో మిత్రులారా, ఎంత చక్కగా చూడండి, నీ ఆవరణములో అంటే దేవుని మందిరము, మందిరం యొక్క ఆవరణం యొక్క విలువ కోరాహు కుమారులకు బాగా తెలుసు. అందుకే భక్తిహీనుల గుడారంలో నివసించడం కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుంటే నాకు ఇష్టం. ఎందుకంటే భక్తిహీనుల దగ్గర ఉంటే నీకేమొస్తుంది? ఇప్పుడు లోతు భక్తిహీనుల దగ్గర ఉన్నాడు. ఇక్కడ సొదొమ గొమొర్రాలు ఏమొచ్చింది? పిల్లల్ని పోగొట్టుకున్నాడు, భార్యను పోగొట్టుకున్నాడు, చివరికి భ భయంకరమైన పరిస్థితి అయిపోయింది. అర్థమైందా? మరి భక్తిహీనుల దగ్గర ఉంటే ఏమొస్తుంది? బైబిల్ ఎంతోమంది భక్తిహీనులు మనం చూస్తాం. అంటే దేవుని ఆవరణములో దేవుని సన్నిధిలో ఉండటం మనకెంతో ఆశీర్వాదము. అర్థమైందా? తొంభై రెండవ కీర్తనలో కూడా చూడండి, తొంభై రెండవ కీర్తన ఒకసారి నేను పదమూడో చరణం చదువుతుంది చూడండి. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. దేవుని ఆవరణములో క్షేమం, దేవుని ఆవరణములో అభివృద్ధిని చూస్తాం. అంటే దేవుని మందిరములో దేవుని ఆవరణములో ఎవరైతే నాటబడతారో వారు వర్ధిల్లుతారు అన్న విషయం మనకు అర్థమవుతుంది. అంటే దేవుణ్ణి హత్తుకొని, దేవుని మందిరాన్ని హత్తుకొని, దైవికమైనటువంటి విషయాలను హత్తుకొని ఉన్నవారు వారు ఎంతో దీవించబడతారు. దేవుణ్ణి దేవుని మందిరాన్ని హత్తుకోకుండా ఇష్టానుసారంగా జీవించేవారు ఎప్పటికైనా నష్టమే. అది కోరాహు అబీరాము దాతానే కాదు, మరి దేవుని మందిరాన్ని విడిచిపెట్టి దేవునికి వ్యతిరేకంగా జీవించే వారి జీవితం ఎవరిదైనా అంతే, ఎవరి జీవితమైనా అంతే. కాబట్టి దేవుని ఆవరణములో క్షేమము, అదే దేవుని ఆవరణములో మనం అభివృద్ధి అవుతాం. ఎందుకంటే అక్కడ దేవుని వాక్యం ఉంటుంది, దేవుని సన్నిధి ఉంటుంది, చక్కగా దేవుని యొక్క కార్యక్రమాలు చూస్తూ ఉంటాం. ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది మిత్రులారా. అందుకే ఒక భక్తుడికి ఇలా దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నా సన్నిధి నిలుచు భాగ్యం నీకు ఇస్తాను. అంటే దేవుని సన్నిధిలో ఉండడం ఒక భాగ్యం. అర్థమైందా?
దేవుని జకర్యా గ్రంథం జకర్యా గ్రంథం మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం ఏడవ వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొని ఎడల నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడు కాపాడువాడువగుదు. మరియు ఇక్కడ నిలబడు వారికి కలిగినట్లు నా సన్నిధి నిలుచు భాగ్యము నీకిత్తును. కాబట్టి దేవుని ఆవరణమును కాపాడే భాగ్యం, అర్థమైందా? అంటే దేవుని మందిరములో దేవుని మందిరం మీద అధికారంగా ఎంత భాగ్యం తెలుసా? దేవుని సన్నిధిలో నిలవడం ఎంత భాగ్యమో తెలుసా? కాబట్టి మిత్రులారా, రేపు ఆదివారం కదా, చక్కగా మన జీవితాలు, ఈరోజు ఆదివారం కదా, మరి మనం ప్రభువుని ఎంత ఆరాధించాలి? కీర్తనలు పాడుచు వెళ్ళాడట. ఎందుకంటే అక్కడ క్షేమం ఉంది, అక్కడ అభివృద్ధి ఉంది, అక్కడ భాగ్యం ఉంది. అర్థమైందా? క్షేమం, అభివృద్ధి, భాగ్యం. అందుకే ఊరకనలేదు. దావీదు గారు ఏమన్నారు తెలుసా? ఆయన ఊరక ఈ మాట ఏమనలేదు. దేవుని దగ్గర ఒక వరం అడిగాడట. అదేం వరం అంటే దేవుని సన్నిధిలో ఉండే వరం. అర్థమైందా? దేవుని సన్నిధిలో దేవునితో ఉండాలి అన్న ఒక గొప్ప కోరిక కలిగిన వాడు. కాబట్టి దేవుని మందిరంలో ఒక పచ్చని ఒలీవ మొక్కవలే, అర్థమవుతుందా? పచ్చని ఒలీవ మొక్కవలే ఉండాలని ఎంత ఆశపడ్డాడు తెలుసా? కాబట్టి ప్రియమైన మిత్రులారా, దేవుని మందిరంలో ఉంటే మనం పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటాం, క్షేమం కలుగుతుంది. వర్ధి అందుకే యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, వర్ధిల్లుతారు. కాబట్టి ఆ విధంగా మన జీవితాల్లో మనం చాలా జాగ్రత్త కలిగి దేవుని సన్నిధికి వెళ్ళి కీర్తనలు పాడుచు దేవుని సన్నిధిలో ప్రభు మనం అందరం కూడా ఆరాధించుదుం గాక. రెండు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా మేము మా మా కుటుంబాలు మేము కూడా చక్కగా నీ కొరకై జీవించిన కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. మీరే మహిమ పొందండి. నీ కొరకు మేము జీవించడానికి, నీ సన్నిధిలో మేము జీవించడానికి సహాయం చేయండి. మా కాలగతులు నీ వశంలో ఉన్నాయి ప్రభా. మేము ఏమాత్రం వారు నాయన, కేవలం నీ దయను బట్టి మాత్రమే జీవిస్తున్నాం.
నా తండ్రి, నీ ఆవరణంలో ఉండడం ఎంతో క్షేమం, అభివృద్ధి నాయన, అంత మాత్రమే కాదు ఎంతో భాగ్యము తండ్రి. అలాంటి భాగ్యం మా అందరికీ దయచేయండి. ఎవరి భాగ్యాన్ని పోగొట్టుకోకుండా నాయన చక్కగా ఈ ఆదివార దినమున నిన్ను సేవించుటకు సహాయం చేయమని, మీరే మహిమ పొందమని నాయన మా ప్రియులందరినీ దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.